హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు చూడండి అరటికాయ బొబ్బట్లు చేస్తున్నాను. దానికోసం ముందు పాకం పట్టుకుందాం. రెండు కప్పులు నీళ్ళు పోసాను. ఇది గూడు, మంచిది. గూడు అంటే ఏంది? బెల్లం. ఇది మంచిది, అక్కడ షాప్లో నేను తెచ్చాను. ఇట్లా పౌడర్ లాగే దొరుకుతుంది అనమాట మాకు. చాలు. తర్వాత గోధుమ పిండి ఒక కప్పు కంటే కొంచెం తక్కువే. యాలుక్కాయల పౌడర్ అర స్పూను, కొంచెం సోఫు, కొంచెం కుంకుమ పువ్వు, ఇదేమో రవ్వ, ఉప్మా రవ్వ. బిస్మిల్లా. ఈ అరటికాయ కూడా కొంచెం ఒక రవ్వంతా, నా గోరెంత ఉప్పు కూడా వేద్దాం. తర్వాత ఈ అరటికాయలు కూడా ముక్కలు చేసేసి ఇందులో కలిపేద్దాం. ఉప్పు వేస్తాను ముందు. అరటికాయ నలిపేసాను. ఇందులో పాకంలో కొంచెం ఇది బిర్యానీ ఆకు ఒకటి, కుంకుమ పువ్వు రెండు రేఖలు, అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత పాలు పోసేసి బాగా కొంచెం దోశ పిండిలాగా కలపాలన్నమాట. కలిపి చూపిస్తాను. కలిపేసాను పిండి. కొంచెం నాకు చూసాను, అబ్బా తీయ తీయగా ఉంది, ఎందుకంటే అరటికాయ ఉంది కదా అందులో. ఇంకా పాకం కూడా అయిపోయింది. ఈ ఆకు తీసేస్తాను ఇప్పుడు. ఇంకా తీసేసి పొగలు వస్తున్నాయి. ఇదేమో మూత పెట్టేసి ఒక గంట నాననిస్తా పిండి. తర్వాత ఒక గంట అయిపోయింది, పిండి బాగా నానింది. కుంకుమ పువ్వు వేసాను కదా, కలర్ వచ్చింది చూడండి. ఎంత చిక్కగా చిక్క దోశ పిండిలాగా వేసాను చేశాను. ఇది గోధుమ పిండి అన్నమాట, మైదా పిండి కాదు, చెప్పటం మర్చిపోయాను అనుకుంటాను. నూనె వేడయింది. ఈ నూనెలో చిన్న చిన్న గారెల్లాగా వేసా. బిస్మిల్లా. అట్లా వేసేసుకొని రెండు పక్కల స్లోలో పెట్టుకోవాలన్నమాట. స్పీడ్లో పెడితే తొందరగా మాడిపోతాయి, లోపల పచ్చికి కూడా ఉంటాయి. స్లోగానే ఫ్రై చేసుకోవాలి. తిప్పాక చూపిస్తాను ఇంకో పక్క. చూడండి, రెండు తీసాను, పాకం వేసాను. ఈ కలర్ రావాలన్నమాట. చూడండి అయిపోయింది. రెండు పక్కల మంచిగా కాల్చుకొని అరిసెల్లాగా పాకంలో వేసుకోవటమే.
పాకంలో ఒక పది నిమిషాలు ఉంచేసి చూపిస్తాను. ఓకే, మొత్తం పాకం అంతా పీల్చుకున్నాయి చూడండి. మేము ఒక ట్రిప్ తినేసాం, చాలా రుచిగా ఉన్నాయి. మాషల్లా మాషల్లా. ఇట్లా పెట్టేసేసి బాదం చూడండి, మాషల్లా మాషల్లా చాలా టేస్ట్గా ఉన్నాయి. మేము తిన్నాం, చెప్పే కదా ఒక ట్రిప్, ఇది రెండో ట్రిప్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. దీని పేరు ఏం పెడదాం, అదే బనానా అరటికాయ అరిసెలు అని పెడదాం. మన ఇష్టం, మనం ఏమైనా పెట్టుకోవచ్చు, మన వంట కదా ఇది, మనం చేసింది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఫ్రెండ్స్తో. బాయ్.